పాలకుర్తి మండల కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా డీజే సౌండ్స్పై పోలీసులు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ డీజేలపై నిషేధాన్ని ఎత్తివేయాలని పాలకుర్తి మండల కేంద్రంలో రాజు చౌరస్తా నుండి గుడివాడ చౌరస్తా వరకు ర్యాలీ నిరసన చేపట్టిన పాలకుర్తి డీజే సౌండ్స్ నిర్వాహకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డీజేల నిషేధంపై తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఎత్తివేయాలని వారు అన్నారు.
ఏమంటివి ఏమంటివి ఏమాయే ఏమాయే ఏమాయే.
సోదరులు వివిధ గ్రామాల నుంచి పాల్గొనడం జరిగింది. డీజే యొక్క నిషేధాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకొని తగిన షరతులతో మా బతుకులను దెబ్బకొట్టకుండా రోడ్డు పాలన పడుతున్నాయి మిగతా ఐదు వందల కుటుంబాలు. కాబట్టి దానికి తగిన షరతులను విమర్శించి తక్షణమే వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే బతుకమ్మ పండుగకు ఎలాంటి సౌండ్స్ కానీ బాక్సులు కానీ పెట్టడం లేదు. మేమే స్వచ్ఛందంగా బంద్ చేస్తున్నాము జనగామ జిల్లా తరఫున.